Welcome to VVB 9 news channel. Andhra Pradesh urea కోసం రైతుల పడిగాపులు, అధికారులపై ఆగ్రహం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం ఉండూరులో రైతులు యూరియా కోసం పడిగాపులు. రాజకీయ నాయకులకు యూరియా సరఫరా చేస్తున్నారని, సామాన్య రైతులకు దక్కడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు సేవా కేంద్రం అధికారుల తీరుపై రైతులు మండిపడ్డారు.
అది కరెక్టా కాదా? జనానికి ఇవ్వాలి కదా అందరికీ. సమస్య కాదండి, రైతులకి పిండి కొరత, ఎరువులు దొరుకుతలేదు.
హ్మ్. హ్మ్.
వచ్చిన పిండి ఉంటే నాయకులు పట్టుకులు వెళ్ళిపోతున్నారు అందరూనే.
హ్మ్.
సామాన్య కౌలు చేసుకుని రైతులు పిండి దొరకనిత్తలేదు.
హ్మ్.
ఒకవేళ లైన్లో రాజకీయ నాయకులు పట్టుకెళ్తున్నారు.
హ్మ్.
పొరపాటు వస్తే 1 2 1 2 ఇచ్చి మిగిలి పట్టుకెళ్తున్నారు.
హ్మ్.
అది నిన్న 100 బత్తాలు నాయకులు కట్టిపోయారు, సాలగూడలో బత్తాలు. ఇక్కడ జనంలో ఉన్న జనం అందరూ వెనక పొమ్మన్నారు జనాన్ని. అది ఎంతవరకు కరెక్ట్?
చేశారా ఈ విషయం కోసం?
అధికారులు తప్పు చేస్తుంటే ఏ అధికారి చెప్తాం? కలెక్టర్ గారు చెప్పడానికి వచ్చారు, మాట్లాడకుండా పోయారు.
ఎంతమంది వస్తా ఏం మాట్లాడేది ఆయన ఇక్కడ వచ్చి
అనుకున్న టైంకి పిండి వేయకుండా ఉన్నారు రైతులు అందరూ. ఉత్తినే ఇస్తున్నారా? ఉత్తినే ఇస్తున్నారా? పిండి డబ్బులుగా కొనుక్కుంటున్నారు. నాయకులు పంచి పెడతాం, ఇక్కడ దానం చేస్తున్నారు. రెండే దానం, నాయకుడి సంబంధం ఏంటి ఇక్కడ? రైతు భరోసా వచ్చిన వాళ్ళు నాయకుడి పని ఏంటి? ఎంతవరకు నీ నాయకుడు అలా ఉండాలి ఆఫీసర్లు. నాయకులు పంచి పెడుతున్నారు, ఏమో దానం చేస్తున్నారా 1 2 లేకపోతే గవర్నమెంట్ ఏమైనా ఉత్తినే ఇస్తుందా?
ఆ ఊళ్ళో రైతులు అందరూ ఇక్కడి నుంచే పట్టుకెళ్తున్నారు. వాళ్ళు ఎవరికి వస్తుంది పిండి?
ఉత్తినే గవర్నమెంట్ ఇస్తుంది అనుకో, ఏ నాయకుడైనా వచ్చి ఇచ్చాడా ఇక్కడ?